ఏ ఆగాగు, ఆ రోజు నువ్వేమన్నా దేవుడు పిలిస్తే తిరుపతికి పోదాం అన్నావు కదా, దేవుడు రమ్మన్నాడంట.
ఏమైందమ్మా? దేవుడా?
పరకాల గాన గంధర్వ సిద్ధాంతం అంటున్నారు. అయ్యో, నమశివాయ నమశివాయ నమశివాయ. నీకు మాటలు రావు. ఓ దేవుడు మాట్లాడతాడా?
మా మాటలు రావా?
మూగోడ్రా,
మరి పేరు మాత్రం ఏంటి గాన గంధర్వ సిద్ధాంతి?
పేరు పెట్టగానే మూగోడైపోయాడంట.
నీకు నీకు పిల్లలు ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, నలుగురు. కరెక్టా? కరెక్టా? కరెక్టా కదా? కరెక్టా కదా?
మా తలోపుకు, దాన్ని బట్టి ఆన్సర్ కనిపెడుతున్నాడు.
నీ కుటుంబంలో నీ కుటుంబంలో నువ్వు నువ్వు నీ మొగుడు మీరిద్దరు కలిసి మెలిసి చక్కగా సంతోషంగా లేరు.
నేను నేను నా మొగుడు కలిసి మెలిసి
అర్థమైందా? అర్థమైందా?
అర్థమైంది.
అర్థమైందా?
నీకెన్నిసార్లు చెప్పాలి తల ఊపకమ్మా.
డబ్బు డబ్బు వస్తుంది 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 వస్తుంది. డబ్బు తింటున్నా పోతుంది, డబ్బు తింటున్నా పోతుంది. అర్థమైందా?
అయ్యో
అర్థమైందా?
అర్థం కాలా మా? అర్థం కాలేదమ్మా.
అయ్యో, అర్థమైందని చెప్పరా, లేకపోతే కడుపులో చెత్త కొట్టేస్తాడు.
అర్థమైందని ఎలా చెప్పను?
అయ్యో చెప్తా.
అర్థమైంది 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 బాగా అర్థమైంది.
అర్థమైంది స్వామి, అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
చెప్పు. ఏంటమ్మా కొడుతున్నాడు?
ఒక్కో దెబ్బ ఒక్కో దీవెనరా.
మాకు తెలిసింది చెప్పకుండా మా సమస్యకు ఒక పరిష్కారం చెప్పండి.
ఏంటబ్బా పరిష్కారమా?
పరిష్కారం పరిష్కారం.
పరిష్కారం పరిష్కారం పరిష్కారమా? అయ్యో పరిష్కారం పరిష్కారం పరిష్కారం.
మా చెప్పకు, తలొప్పుకో, వాడు కనిపెట్టేస్తాడు.
ఏంటో పరిష్కారం? ఏంటో పరిష్కారం? చెప్పు చెప్పు, ఏంటో పరిష్కారం చెప్పు చెప్పు, పరిష్కారం ఏంటో పరిష్కారం చెప్పు.
మామా వాడు నీ దగ్గరికి వస్తున్నాడు, నువ్వు చెప్పేస్తావు వాడికి తెలుసు. నోరు తెరకు, నోరు తెరకు, ముక్కు కదులుతోంది, కంట్రోల్.
నీకు తెలుసు, నీ నోట్లోనే ఉంది, బయటిది.
వద్దు అమ్మ, చెప్పొద్దు అమ్మ, చెప్పొద్దు అమ్మ, చెప్పొద్దమ్మా, నా మాట విను, వద్దమ్మా, కంట్రోల్ కంట్రోల్, నోరు తెరకు, నోరు తెరకు, వద్దు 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 వద్దు
తిరుపతికి వెళ్తే అన్ని సమస్యలు తీరుతాయా?
లూసు.
అయినా అదే చెప్పాలనుకున్నారంటే నా ద్వారా చెప్పించారు. జ్ఞాన దృష్టి.
పట్టుకో, ఇదేంటి పైలోపు తిరుపతికి పో. సూపర్ సూపర్ బాగుంటుంది, సూపర్.
పోదాం పోదాం పోదాం.
వీడు నిజమైన స్వామీజీనా, నువ్వు సెట్ చేసిన స్వామీజీనా?
ఏయ్ పవర్ఫుల్ స్వామీజీరా, వచ్చే శుక్రవారం వెళ్ళొద్దాంరా.
మా ఈరోజు బుధవారం అమ్మా, ఎలాగమ్మా వెంటనే టికెట్ దొరుకుతుంది? అబ్బా
తత్కాల్లో బుక్ చేసి ట్రైన్లో పో.
ఫిట్టింగ్ మాస్టర్, తత్కల్ టికెటా? ఉండడానికి తినడానికి ముప్పై వేలు అవుతుంది. నా దగ్గర లేవు, నీ దగ్గర ఉన్నాయా?
ఏ భాష చూడు భాష చూడు, సింగం లాంటి నడక చూడు, వెంట వచ్చు సైన్యం చూడు, పలనాటి బాలచంద్రుడి పౌరుషమే ఉంది చూడు, ఒపిలి పులిగా దప్ప చరిచి వచ్చే ఆ తెగువ చూడు, ధర్మ సంస్థాపనకై యుగ పురుషుడు వచ్చినాడురా. ఈ భాషకింక దేశంలోనే ఎదురు లేరురా, ఈ భాషకింక దేశంలోనే ఎదురు లేరురా.
ట్రైన్ ఎన్ని గంటలకి?
ఫైవ్ థర్టీ కదమ్మా, టైం ఉంది కదా మనకి.
సరే సరే, నువ్వు పులిహోర బాగా కలిపెట్టావా?
నాకేం తెలుసు, దాన్ని అడుగు.
చేసేసానమ్మా, అన్నీ రెడీగా ఉన్నాయి.
ఏయ్, నువ్వు వంట చెయ్యకు, వంట ఎప్పటికీ నేర్చుకోకు. రే, తనకు ఒక ఫోన్ చేయరా.
ఇంకా వెళ్ళేదాకా ఇదే హడావిడి మనకి.
ఎవరికి?
బేబీకి.
బేబీ దగ్గర ఎక్కడ ఫోన్ ఉంది? పా.
ఏం అడిగినా కరుస్తున్నాడు. అయ్యో లేట్ అయిపోతుంది. వచ్చేసింది. రా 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 రా, వెళ్ళి యూనిఫామ్ మార్చుకురా రా.
అదిగో
మీరేంటిలా?
బేబీ ఏమైంది?
మీ అమ్మాయి ఏజ్ అటెండ్ అయిందమ్మా.
ఏంటే?
మీ అమ్మాయి పెద్ద మనిషి అయింది.
పట్టుకోండి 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 పట్టుకోండి.
చూడు బాషా చూడు, సూర్యుడంటి మనిషి చూడు, రాహువుకే చిక్కె చూడు, పచ్చి
తత్కాల్ టికెట్కి రీఫండ్ కూడా రాదు కదా.
ఈ రాతనిలా మార్చిన ఆ బ్రహ్మ ఎవడురా?
ఈసారైనా తిరుపతికి వెళ్దామని ఆశగా ప్లాన్ చేశాం. ఇది పెద్ద మనిషి అయింది.
దాని గురించి నువ్వేం బాధపడకు. కులదైవం గుడికి వెళ్ళి ఒక రాత్రి నిద్ర చేసిరా, అంతా మంచే జరుగుతుంది. కులదైవం అనుగ్రహం లేకుండా ఏ పనులు జరగవు. అందుకే తిరుపతి ప్రయాణానికి ఆటంకాలు వస్తున్నాయి. మీ కులదైవం ఎవరమ్మా?
పెద్దమ్మ తల్లమ్మ.
లేదమ్మా, అది మన దైవం. మీ ఆయన కులదైవమే మీ దైవం.
ఓ,
ఇన్ని గుళ్ళు గోపురాలు తిరుగుతున్నావే, నీ కులదైవం ఎవరో తెలీదా నీకు?
ఎప్పుడో పెళ్ళైనప్పుడు వెళ్ళాం, ముప్పై సంవత్సరాలైపోయింది. సరే ఒక్క నిమిషం పెద్దమ్మ.
ఆ.
మావయ్య, మన కులదైవం ఎవరు?
ఆకులపల్లి ముక్కుపుడక అమ్మవారు.
ఇప్పటికే బాగా ఖర్చయింది, మళ్ళీ అక్కడికి వెళ్ళాలంటే ఏమంటాడో ఏంటో.
అమ్మా
ఆ.
ఇప్పుడు ఎందుకు నన్ను బస్సులో తీసుకొస్తున్నారు? ఆకాశంలో తీసుకెళ్ళమంటే ఈ అన్నారు.
టికెట్ టికెట్.
ఈ కోర్టు కోసం మిమ్మల్ని క్షమిస్తున్నాను. దేశంలో ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు.
స్వామి ఎక్కడికి వెళ్తున్నారు?
చేయండి, దైవమే అందరికీ టికెట్ ఇస్తుంది, మీరు దైవానికే టికెట్ ఇస్తున్నారు. రెండు పళ్ళు సారది.
రెండా?
నాకొకటి అమ్మకొకటి.
రెండు టికెట్ ఎవరికే?
చెప్పాను అమ్మకనే.
ఓ అలాగా.
టూ టికెట్స్ తీసుకున్నా.
టికెట్.
నాకు డౌట్, సినిమాలో వచ్చేటట్టు మీరు ఎవరి కళ్ళకి కనిపించట్లేదా?
ఇప్పుడు తల పేరే అది కూడా నాకు మాత్రమే కనపడుతుందా? ఓ నేను పిచ్చోడిని అనుకుని అందరూ నవ్వుతున్నారా? నేను ఇప్పుడు ఎలా మేనేజ్ చేస్తానో చూస్తారా? సార్ వచ్చి కూర్చోండి.
పర్వాలేదు తమ్ముడు.
లేదు పర్లేదు వచ్చి కూర్చోండి సార్. అయ్యయ్యో మేము ఇప్పుడు దిగిపోతా, తర్వాత కూర్చోండి. ఎలా పక్కన మనుషులు ఎక్కడ మేనేజ్ చేశానో చూసారా? Stopping by stopping. ఏ ఉంటారు ఉంటారు, ఇంకా దిగే వాళ్ళు ఉన్నారు, మీరు రండి. ఏ ఉండండి ఉండండి ఉండండి, దిగండి. ఇదే మన స్టాపింగ్ పల్లి సార్ది, రండి. ఇంత గొప్పోళ్ళు మీరు, మీకు మా ఇంటి స్టాపింగ్ కూడా తెలీదా? అవును, మీ జుట్టు ఎందుకు నల్లగా లేకుండా ఫారెన్ నంబర్లో గోధుమ రంగులో ఉంది?
అడ్డమైన నీళ్లతో అభిషేకాలు చేస్తున్నారుగా, అందుకే కలర్ మారింది.
మాకు ఈ నేపాలీస్ వాచ్మెన్ వద్దు.
ఏ?
మీరు పవర్ యూజ్ చేసి వాచ్మెన్ అపాయింట్ చేశారు, కానీ ప్రతి నెల మేము ఎలా జీతం ఇచ్చేది? ఆహా వద్దు. ఏ ఎక్కడ బంగ్లా? నా కారు, నా కారు ఎక్కడా? అయ్యో నా బిఎండబ్ల్యూ కారు ఎక్కడ? నా కారు
రే రే ఏంట్రా అరుపులు?
ఇది ఫౌంటైనా? ఇక్కడ ఫౌంటైన్ ఉండాలి కదా, ఫౌంటైన్ ఎక్కడ? ఫౌంటైన్ ఎక్కడ? ఇది ఫౌంటైనా?
అయ్యో ఏంట్రా అలా తన్నావు?
నా బైక్, నా బైక్, ఇదే నా బైక్, ఇది నా బైక్ కాదు.
అయ్యయ్యో అదే కదరా నీ బైకు. అయ్యో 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 రే నీకేమైనా పిచ్చి పట్టిందా?
అమ్మా ఇంకా ఒడియాలు పెడుతున్నావా?
ఒడియాలని
అమ్మా అమ్మా అమ్మా, నువ్వు లలిత జ్యువెలరీ నగలు చుడిదారు వేసుకున్నావు కదమ్మా?
నేనా?
అవును. ఆ నగలు ఎక్కడా?
నాకెవరు కొనిచ్చారా?
ఆ నగలు ఎక్కడా?
అయ్యో దేవుడా, వీడికి ఏమైంది?
అయ్యో అమ్మా అమ్మా, నువ్వు లలిత జ్యువెలరీ మోడల్లో ఉన్నావని చెప్పారు కదమ్మా, ఆ నగలు ఎక్కడ?
నా వెంట పడుతున్నాడు. ఎవరినన్నా వెళ్ళి పిలవే, వీడికి ఏమైందో ఏమో.
ఆగు. అయ్యో అమ్మా, ఏయ్ ఒరే దుర్మార్గుడా, ఒక ధనవంతుడి ఇంటి నైబర్ లా ఉన్నావా?
అయ్యో
మా పక్కింటి నైబర్ ఎక్కడ్రా?
అయ్యో, వీడేమో మాట్లాడుతున్నాడే.
పోరా.
ఎవరైనా రండి, నా కొడుకు పిచ్చి పట్టినట్టుంది.
అయ్యో నా సోనీ ఫ్రిడ్జ్, అయ్యయ్యో
రాణి త్వరగా రండి, పదవి లోపలికి.
ఇది సోఫా సెట్టా?
అయ్యో మన ఇంట్లో సోఫా సెట్ ఎక్కడుందిరా? ఏం చేయకరా నాయన? ఒరే నా మాట వినరా. ఒరే ఒరే ఒరే
అమ్మా అమ్మా, ఏంటమ్మా ఇది ఇల్లంతా కొబ్బరికాయలు?
అయ్యో నాన్న నాన్న నాన్న, అది కింద పడే నాన్న, పడి.
అమ్మా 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 అమ్మా, నేనేం కళ్ళు పెట్టుకుని ఉన్నాను?
ఏ నాన్న ఏంటంటే
అమ్మా ఇది కూలింగ్ గ్లాసే కదమ్మా?
కూలింగ్ గ్లాస్ కాదు నాన్న, పవర్ గ్లాస్ అది.
అమ్మా నేను నేను జాకెట్ వేసుకున్నాను కదమ్మా.
జాకెట్ ఎక్కడుందిరా?
అయ్యో ఇది కాదు.
అయ్యయ్యో ఏమైందిరా నీకు?
అమ్మా అమ్మా, నేను చిరిగిన జీన్స్ వేసుకున్నాను కదమ్మా, చిరిగిన జీన్స్.
అది నైట్ నేను కుట్టిస్తాను లేరా.
ఆ ఈవిడ పెద్ద ఎలిజబెత్ టైలర్ కుట్టిస్తుందట.
అయ్యయ్యో దేవుడా, ఏమైంది నాన్న నీకు?
ఇట్రా అమ్మా, తనేం చూస్తుందమ్మా?
ఏమైందిరా? సీరియల్ చూస్తోందిరా, సీరియల్ చూస్తోంది నాన్న, ఎప్పట్లాగే సీరియల్ చూస్తోంది.
ఏంటి సీరియల్ చూస్తున్నావా? ఎక్కడ గేమ్ ఆఫ్ థ్రోన్స్? ఎక్కడ గేమ్ ఆఫ్ థ్రోన్స్ ఎక్కడ?
సీరియల్ చూడడం కూడా తప్పేనారా? ఏమిట్రా నువ్వు? వాడికి పిచ్చి పట్టినట్టుంది, అందరూ దూరంగా పారిపోండి.
తాతయ్య, తాతయ్య ఎక్కడ? అయ్యో స్విమ్మింగ్ పూల్. తాత స్విమ్మింగ్ పూల్.
ఏంట్రా మర్యాద లేకుండా ఫూలు గీలు అంటున్నావు?
ఏ పూల్ కాదు తాత, swimming pool. Sony fridge, magic bike ఏ కనపడలేదు.
రా నాన్న, రా రా కూర్చో. టీవీలో కాంచన సినిమా చూశాడు, అప్పటి నుంచి భయపడిపోయాడు పిల్లాడు.
మా
ఏ నాన్నా?
ఏమైందిరా?
ఏ ఎందుకు అన్ని పోయాయి?
ఏం పోయిందిరా?
నువ్వు నమ్మలేదు, వచ్చాయి. నమ్మావు, పోయాయి.
అమ్మా, ఎవరితో మాట్లాడుతున్నాడు?
కనిపిస్తుందా?
నేను నమ్మలేదు, అన్నీ వచ్చాయి. నమ్మగానే అన్నీ పోయాయా?
అయ్యో, నా బిడ్డకి ఏదో అయ్యిందే.
ఓ. సపోజ్ నేను నమ్మకుండా అలాగే ఉండుంటే
అన్నీ ఉండుంటాయి.
ఊరికే చెప్తున్నారు కదా, అబద్ధం చెప్తున్నారు కదా? ఆ?
మ్మ్హ్మ్.
ఆ?
నిజంగా ఉండుంటాయి.
ఏంట్రా?
ఏమైంది? నీ వల్లే. నీకు హోటల్ అవసరమా? ముసలోడా, నీకోసం హోటల్ అడగడం వల్ల అంతా పోయింది. నిన్ను! ఆయ్! ఆయ్!
పక్కింటి బిడ్డరా, రాణి తిడుతుందిరా. అయ్యో ఏడు కొండలవాడా, నా బిడ్డకేమైంది? మా కుటుంబం మొత్తానికి నువ్వే కదా దేవుడు, నిన్నే నమ్ముకున్నాం కదా, ఇలా వదిలేస్తే ఎలా? ఇటు చూడు, ఎంతమంది దేవుళ్ళ ఫోటోలున్నా మధ్యలో నీ ఫోటోనే ఎందుకు పెద్దగా పెట్టుకున్నాను? ఎందుకంటే నువ్వే మాకు దిక్కు. ఆ అడవిలో ఉన్న గుడికి ఎవరన్నా వెళతారా? ఎంత కష్టపడి వెళ్ళావు, అంత నీ కోసమే కదా.
అమ్మా,
నువ్వు ఉండరా, నువ్వు ఉండరా. ప్రపంచంలో ఉన్న ఏ దేవుడు మమ్మల్ని కాపాడడానికి రాకపోయినా నువ్వు మాత్రం తప్పకుండా వస్తావు. ఎందుకంటే నువ్వే మా ఏకైక దేవుడు.
అయ్యో, నాకే ఆస్తి వద్దు అమ్మా, అమ్మా అమ్మని ఏమి చేయొద్దు, నాకే ఆస్తి వద్దు, మా అమ్మని క్షమించు, నాకు మా అమ్మే కావాలి, నాకున్నది ఒకే ఒక అమ్మ, లూస్ అయినా తను మా అమ్మ. మీరు చెప్పినట్టు నేను మీ గుడిని తిరుపతి అంత ఫేమస్ చేస్తాను, వెంటనే ఆ పనులు మొదలు పెడతాను.